అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నంబర్ ఇరవై నాలుగు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. భవ్య క్లాస్ అయిపోగానే ఫ్రెండ్స్తో మాట్లాడుతూ క్యాంటీన్లో కూర్చొని లంచ్ చేస్తుంది. భవ్య, you are lucky అని ఒక ఇంగ్లీష్ పాప అంటుంది. Why sweetie? Because Vijay loves you అంటుంది ఆ పాప. అక్కడ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, మనం వాళ్ళ మాటలని తెలుగులో విందాం. నీకు తెలుసా భవ్య, ఈ కాలేజ్ అమ్మాయిలు మొత్తం విజయ్ చుట్టే తిరిగితే అతను మాత్రం నీ చుట్టూ తిరుగుతున్నాడు. ఓకే చెప్పొచ్చు కదా, పాపం చాలా రోజుల నుండి నీ చుట్టూ తిరుగుతున్నాడు, మంచోడు అతను. పైగా ఎంతమంది అతన్ని పడేయాలని చూసినా వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడడు. అంత మంచోడు ఎక్కడ దొరుకుతాడు? అలా చెప్పు స్వీటీ మీ ఫ్రెండ్కి అనుకుంటూ వస్తాడు విజయ్. పాపం లేదు పుణ్యం లేదు, పద మనం వెళ్దాం అని భవ్య లేవగానే భవ్య చేయి పట్టుకుని, నువ్వెక్కడికి బేబీ? స్వీటీ నువ్వెళ్ళు, మీ ఫ్రెండ్ తర్వాత వస్తుంది. ఓకే విజయ్, నేను వెళ్తున్నా, మీ మధ్యలో నేనెందుకు? ఒకవేళ మా ఫ్రెండ్ ఒప్పుకోకపోతే చెప్పండి, హ్యాపీగా కళ్ళు మూసుకొని మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను అని నవ్వుతూ స్వీటీ చెప్పి వెళ్ళిపోతుంది. ఒసే స్వీటీ, దొంగ మొహం, నన్ను వీడి దగ్గర బలి చేసి నవ్వుతూ వెళ్ళిపోయావు కదా, నీ పని తర్వాత చెప్తా అని ఫ్రస్ట్రేట్ అవుతుంటే, బేబీ చూసావా, ఆఖరికి మీ ఫ్రెండ్కి కూడా నేను నచ్చేశాను, నీకు మాత్రం నచ్చటం లేదు, ఏంటో నా కర్మ. నీకొకటి తెలుసా, మీ ఫ్రెండ్ మాత్రమే కాదు, ఈ కాలేజ్ మొత్తం ఛాన్స్ దొరికితే నన్ను గోకడానికి చూస్తారు. అయితే ఇంకా హ్యాపీగా రక్తాలు వచ్చేలా వాళ్ళతో గోకించుకోండి, నాకెందుకు చెప్తున్నారు, ముందు నన్ను వదలండి అంటుంది భవ్య. ఎంత గట్టిగా పట్టుకున్నావేంట్రా బాబు, ఏం తింటున్నాడో ఏంటో అని తన చెయ్యి విడిపించుకోవటానికి ట్రై చేస్తుంటే విజయ్ నవ్వుతూ, నువ్వెంత ట్రై చేసినా నా నుండి తప్పించుకోలేవు, మనకి పెళ్ళయింది తెలుసా అంటాడు. ఏంటి పెళ్ళా, ఎప్పుడు, ఎక్కడా, కలేమన్నా కన్నారా అంటుంది భవ్య. నో బేబీ, నిజం, ఇప్పుడే పెళ్ళైంది, ఇదిగో నీ చెయ్యి పట్టుకున్నా అంటే పాణిగ్రహణం అయిపోయింది, అంటే పెళ్ళైపోయినట్టే కదా అని కళ్ళెగరేస్తాడు. గాడిద గుడ్డేం కాదు అని హ్యాండ్ విడిపించుకొని వెళ్తుంటే, ఓయ్ అలా వెళ్ళిపోతే ఎలా, భర్త అడుగుజాడల్లో భార్య నడవాలి, ముందు నువ్వు వెళ్ళిపోతే ఎలా అని భవ్య పక్కన నడుస్తుంటే ఒక నిమిషం ఆగి విజయ్ని కింది నుండి మీదికి ఎగాదిగా చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు? నాకేం కాళ్ళు చేతులు వంకర లేవు అంటాడు. బుర్ర మాత్రం వంకరగా ఉంది కదా అని భవ్య కొనుక్కుంటుంటే ఏంటి అంటాడు. ఏం లేదు, మీరు ఇక్కడే పుట్టి పెరిగారు కదా, ఇవన్నీ మీకెలా తెలుసు అని చూస్తున్నా అంటుంది భవ్య. ఓ అదా, ఏం లేదు, మా డాడీ పుట్టి పెరిగింది ఇండియాలోనే, కానీ మా మమ్మీ ఇక్కడమ్మాయి, వాళ్ళది లవ్ మ్యారేజ్. కానీ మా మమ్మీ ఇంట్లో అన్నీ ఇండియా సాంప్రదాయాలు పాటిస్తుంది. అవి నచ్చే మా డాడీని పెళ్లి చేసుకుంది. అంతేకాదు తనకొచ్చే కోడలు కూడా పక్కా ఇండియా అమ్మాయి అయ్యి ఉండాలని ఫిక్స్ అయిపోయింది అని వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్తాడు. సో అందుకే మీరు నన్ను గోకుతున్నారా అంటుంది భవ్య. ఓయ్ బేబీ, అంత మాట అనకు, నిజంగా నిన్ను చూడగానే నాకు నచ్చేశావు. సినిమాలో చూపిస్తారు కదా అలా నా గుండెలో గంటలు మోగాయి అంటాడు విజయ్. మరీ అంతలా మోగించకండి, తెగిపోతాయి, జాగ్రత్త అని వెళ్ళిపోతుంది భవ్య. అబ్బా, ఇది చూడటానికి సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ పెద్ద కంచు, కానీ మంచి కంచు. ఈ దేవిగారు నాకు ఓకే చెప్పేసరికి నేను ముసలోడినైపోయేలా ఉన్నాను. మా గ్యాంగ్ అంతా లవర్స్తో తిరిగితే నేనేమో ఇంకా ట్రయల్స్లోనే ఉన్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఫైల్ తీసుకుని మీటింగ్ హాల్కి వెళ్ళి ఫైల్స్ ఇస్తుంది భూమి. కొత్తగా ఒక ప్రాజెక్ట్ రాబోతుంది, దానికి డిజైన్స్ కావాలి, నువ్వు టీం లీడర్ కాబట్టి నీ వాళ్ళతో ఆ వర్క్ చేయించు. ఓకే సార్, నేను చూసుకుంటాను అని తన టీం హాల్కి వెళ్ళి హాయ్ గాయ్స్, గుడ్ మార్నింగ్ అంటుంది భూమి. శుభోదయం భూమి అని అందరూ ఒకేసారి చెప్పేసరికి నవ్వుతూ వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంటుంది. భూమి వెళ్ళిన ఈ ఐదేళ్లలో వాళ్ళ టీం మెంబర్స్కి మొత్తం తెలుగు నేర్పించేసింది. రోజు భూమి గుడ్ మార్నింగ్ చెప్పటం, వాళ్ళు తెలుగులో శుభోదయం చెప్పటం వాళ్ళకి అలవాటైపోయింది. భూమి అంటే వాళ్ళకు ఒక స్పెషల్. భూమి ఏది చెప్తే అది, ఎంత చెప్తే అంత వాళ్ళకి అంతలా ఇష్టం. ఓకే గైస్, వర్క్ స్టార్ట్ చేద్దామా అని వాళ్ళతో వర్క్ చేయిస్తుంది. అలా సాయంత్రం వరకు ఉంది. వర్షాన్ని పికప్ చేసుకోవటానికి స్కూల్కి వెళ్తుంది. నవ్వుతూ రెండు పిలకలు ఊపుకుంటూ మమ్మీ అనుకుంటూ భూమి కాళ్ళు చుట్టేస్తుంది. వర్షాన్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని పొద్దుటి నుండి మిస్ అవ్వటంతో I miss you బంగారం అంటుంది. I miss you too mummy అని ముద్దుగా చెప్పి భూమి బుగ్గన ముద్దు పెడుతుంది వర్ష. వర్షాన్ని కార్లో కూర్చోబెట్టి తను డ్రైవ్ చేస్తుంటే, మమ్మీ నీకు తెలుసా నేను గుడ్ గర్ల్ అంట, మా మిస్ చెప్పింది అని కళ్ళు పెద్దవి చేసి దాని గుడ్లు తిప్పుతూ చెప్పగానే, అవును నా ప్రిన్సెస్ ఎప్పుడూ గుడ్ గర్ల్ అని వర్ష చేతిలో చాక్లెట్ పెట్టగానే నవ్వుతూ thank you mummy అని కిసిచ్చి హ్యాపీగా చాక్లెట్ తింటూ స్కూల్లో జరిగినవి చెప్తుంది. ఇంటికి రాగానే కార్ దిగి లోపలికి పరిగెడుతూ వెళ్ళి మామా అని శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. కార్ పార్క్ చేసి, కాలేజ్ నుండి వచ్చేసారా శ్రీ? హా అక్క, ఇప్పుడే టెన్ మినిట్స్ అయిందంతే, ఇదిగో బాబీడాల్ కోసం కూర్చున్నా.
మామా నాకు మమ్మీ చాక్లెట్ ఇచ్చింది అని చూపిస్తుంది వర్ష. మరి ఈ పిన్నికి లేదా చాక్లెట్ అని అడుగుతుంది భవ్య. చిన్నపిల్ల దగ్గరున్న చాక్లెట్ అడగటానికి సిగ్గులేదు, ఇప్పటికే గుమ్మడికాయలా ఉన్నావు, ఇప్పుడు చాక్లెట్స్ తిని డ్రమ్ములా తయారైతే నీకు పెళ్లి చేయటానికి మేం నానా తంటాలు పడాలి కదా అక్క అంటాడు శ్రీ. నేను డ్రమ్ములా కాదు, నువ్వే పందిలా ఉన్నావు. ఓయ్ బువ్వా, మామనేమన్నా అంటే కొడుతా అని వేలు చూపిస్తుంది వర్ష. నువ్వు సూపర్ బాబుడాల్ అని ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు. ఓసై బుడిగి, వాణ్ణి చూసుకొని నన్నే బెదిరిస్తావా, ఉండు నీ పని చెప్తా అని వాటర్ తీసుకొని వాళ్ళ మీద చల్లేసరికి శ్రీకర్ మొత్తం తడిసిపోతాడు. బాగైందా అని నవ్వుతుంది. రాక్షసి, నా మీదే నీళ్లు చల్లుతావా, ఉండు అని భవ్యాన్ని కొట్టడానికి వెళ్ళేసరికి భవ్య పరిగెడుతుంది. ఇల్లంతా వాళ్ళిద్దరూ పరిగెడితే వర్ష మాత్రం టామ్ అండ్ జెర్రీ చూసినట్టు చప్పట్లు కొడుతూ కిస్ కిస్ మని నవ్వుతుంది. కింద ఫ్లోర్ మీద నీళ్లుండేసరికి భవ్య కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతుంది. అబ్బా చచ్చాన్రా దేవుడా, నా నడుం విరిగిపోయింది అని ఏడుపు మొహం పెట్టగానే హా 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 అని గట్టిగా నవ్వుతూ నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని భవ్యాని లేపటానికి హ్యాండ్ ఇస్తాడు. హ్యాండ్ పట్టుకొని శ్రీని కూడా కింద పడేసి భవ్య కూడా నవ్వుతుంది. భూమి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి హాల్ చూసి, ఏంటి భవ్య ఇది, రెండు నిమిషాల్లో ఇల్లు మొత్తం కిష్కింద కాండ చేసేశారు. నేను కాదక్కా వీడే అంటుంది భవ్య. నాకేం తెలీదక్కా, అంతా ఈ పందే చేసింది అని ఇద్దరూ నిందించుకుంటారు. మీరు మీ అల్లరి ఆపి మొత్తం క్లీన్ చేయండి. వర్షు రా బంగారం, నువ్వు ఫ్రెష్ అవుదువు అని వర్షాన్ని ఎత్తుకెళ్తుంటే భవ్య పిన్ని బ్యాడ్ అయిపోతుంది కదా మమ్మీ అని నోటికి చేయి అడ్డు పెట్టుకుని భవ్యాన్ని చూస్తూ నవ్వుతుంది. అమ్మ పిల్ల రాక్షసి, ఇది మొదలైందే నీ వల్ల. మా ఇద్దరు నిరికించి నువ్వు మా అక్క ముందు వేషాలు వేస్తున్నావా, నీకన్నీ మా బావ పోలికలే వచ్చాయి కదే అని నడుం పట్టుకొని అమ్మో కుర్రో మొర్రో అని నొప్పితో లేచి నిలబడుతుంది. ఏంటి వర్ష వాళ్ళ డాడీలా ఉంటుందా అని అంటాడు శ్రీ. అబ్బా వీడు వినేశాడు, నేనేదో టంగ్ స్లిప్ అయి వాగాను, ఇప్పుడు కానీ అక్క వింటే అమ్మో ఇంకేమైనా ఉందా అని ఆలోచిస్తూ ఉంటుంది భవ్య. నిన్నే అడిగేది, వర్ష వాళ్ళ డాడ్లాగా ఉంటుందా అంటే అతను నీకు తెలుసా అని అడుగుతాడు శ్రీ. రేయ్ ముందు ప్రశ్నలాపి క్లీన్ చేయి, అక్కొస్తే ఇద్దరికి వాతలు పెడుతుంది, నీ ఇష్టం అంటుంది భవ్య. అమ్మ వద్దులే పద క్లీన్ చేద్దాం. వర్షకి ఫ్రెష్ చేయించి పాలు తాగించి ఒక పక్క వర్క్ చేస్తూ మరో పక్క వర్షతో హోంవర్క్ చేయిస్తుంది. అలాగే భవ్య తన వర్క్ చేసుకుంటూ నిద్రపోతుంది. నైట్ అయ్యేసరికి అయ్యో భవ్య తినకుండానే పడుకుంది అని వంట చేయటానికి వెళ్తుంది భూమి. భూమి లోపలికి వెళ్ళటం చూసి బుడ్డిది బుడిబుడి అడుగులు వేసుకుంటూ వెళ్ళి స్కెచెస్తో భవ్య మొహంపై పెద్ద పెద్ద మీసాలు, పెద్దగా రౌండ్గా బొట్టు పెట్టి మూతికి రెడ్ కలర్ స్కెచ్తో లిప్స్కి మొత్తం రుద్దేసి హనుమంతుడి మూతిలా చేసేస్తుంది.
అప్పుడే విజయ్ వాళ్ళ నాన్న ఏదో ఇంపార్టెంట్ ఫైల్ భూమి దగ్గర ఉంది తీసుకురా అని పంపిస్తే వస్తాడు. లోపలికొచ్చి భవ్య గెటప్ చూసి గట్టిగా నవ్వుతాడు. పెద్దగా నవ్వేసరికి భవ్యకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా విజయ్ పొట్ట పట్టుకుని పడి పడి నవ్వుతాడు. ఎంతలా అంటే కళ్ళల్లో నుండి నీళ్ళొచ్చేసాయి నవ్వి నవ్వి. ఏయ్ నువ్వేంటి మా ఇంట్లో? అయినా ఎందుకు అంతలా నవ్వుతున్నావు, పిచ్చిగాని పట్టిందా అని విజయ్ మీద అరుస్తుంది. అయినా అదేం పట్టనట్టు విజయ్ నవ్వుతుంటే ఆ సౌండ్ విని కిచెన్ నుండి వచ్చి చూసిన భూమి కూడా భవ్య అవతారం చూసి భూమికి కూడా నవ్వాగక నవ్వుతుంటే, ఏంటక్కా అతనే అనుకుంటే నువ్వు కూడా ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది భవ్య. వాళ్ళ నవ్వులు పక్కింట్లో ఉన్న శ్రీకి వినిపించి పరిగెడుతూ వచ్చి భవ్యని చూడగానే ఆ అమ్మో దయ్యం అని గట్టిగా అరిచి కళ్ళు తిరిగి పడిపోతాడు. అది చూసిన విజయ్కి ఇంకా నవ్వెక్కువై నవ్వి నవ్వి కింద పడిపోతాడు. మీ అందరికి పిచ్చి పట్టిందా, ఎందుకలా నవ్వుతున్నారు? ఏ శ్రీ లే, ఎందుకు ఫిట్స్ వచ్చినట్లా కొట్టుకుంటున్నావు? ఇంత జరుగుతున్నా ఏం తెలియని బుద్ధిమంతురాల్లా పెయింటింగ్ వేసుకుంటూ కూర్చుంది మన వర్ష పాప. భూమి నవ్వాపుకొని భవ్యాన్ని తీసుకెళ్లి అద్దం ముందు నిలబెట్టగానే తనని అద్దంలో చూసుకుని దయ్యం దయ్యం అని దడుచుకుని చస్తుంది. తుతు అని వీపుపై కొట్టుకొని, అక్కా ఇది ఆ చిట్టి రాక్షసి పని, ఏదది ఇంత చేసి ఎంత సైలెంట్గా కూర్చుంది, ఒసై బుడిగి అని అరుస్తూ వర్ష దగ్గరికి వెళ్ళేలోపే మామా సేవ్ మీ సేవ్ మీ అని శ్రీ చంకలో ఎక్కి కూర్చుంటుంది. మామా ఈ పిన్ని దయ్యం నుండి మనం పారిపోదాం పదా అని శ్రీ మెడ చుట్టూ చేతులేసి చెప్పగానే వర్ష దయ్యం అనగానే ఇంకా కోపం వచ్చి నన్నే దయ్యమంటావా అని వర్ష చెవి మెలేస్తుంది. అబ్బా పిన్ని సారీ, మా పిన్ని బంగారం, I love you పిన్ని అని నేను కావాలని చేయలేదు పిన్ని, ఇదిగో ఈ మామ మొన్న నేను పెయింటింగ్ వేస్తుంటే నాకు ఇలా నీ మొహంపై వేయమని చెప్పాడు, అందుకే వేశాను, లేకపోతే నేనెందుకు వేస్తాను, నువ్వు మా బంగారు పిన్నివి కదా అని శ్రీ నుండి భవ్య చంకల్లోకి దూకి అంటుంది వర్ష. భవ్య మొహం నిండా ముద్దులు పెట్టి కూల్ చేసే పనిలో పడిపోయింది. శ్రీ నోటు మీద వేలేసుకుని, అమ్మ రాక్షసి నువ్వు చేసి నా మీదికి తోసేశావా? భవ్య శ్రీ వెనకపడి పిల్లోస్తో కొడుతుంటే శ్రీని చూసి కిస్కిస్మని నవ్వుతుంది వర్ష. భవ్య ఆగు, ముందు వెళ్ళి మొహం కడుక్కో అని భూమి అంటుంటే, ఆగు కోతి, వెళ్ళే ముందు నీ మొహం ఇటు తిప్పు, ఒక ఫోటో తీసుకుంటా, రేపు నీకొచ్చే మొగుడికి పెళ్లి చూపులకి ముందు ఈ ఫోటో పంపించడానికి యూజ్ అవుతుంది అని శ్రీ తన మొబైల్లో ఫొటోస్ తీస్తుంటే ఆ అని అరిచి కోపంతో కాల్ని బండకేసి కొడుతూ లోపలికి వెళ్ళిపోయింది భవ్య. విజయ్ని చూసి, సారీ సార్, కూర్చోండి, ఈ అల్లర్లో పడి మిమ్మల్ని చూడలేదు, కూర్చోండి కాఫీ తెస్తాను అని వెళ్తుంది భూమి. విజయ్కి ఇంకా నవ్వొస్తుంటే నవ్వుతూ వర్షాన్నెత్తుకొని what is your name baby అని అడుగుతాడు. మీకు తెలీదా, నా నేమ్ వర్ష అని క్యూట్గా చెప్తుంది. ఓ, నీలాగే నీ నేమ్ కూడా క్యూట్గా ఉంది అంటాడు విజయ్. వర్ష తన వేలు నోట్లో పెట్టుకొని చప్పరించి, నేనేం స్వీట్గా లేను కదా అని అయోమయంగా అడగగానే విజయ్ గట్టిగా నవ్వి వర్ష బుగ్గ మీద ముద్దు పెట్టి, స్వీట్గా అంటే షుగర్ స్వీట్ కాదు బేబీ, క్యూట్గా ఉన్నావని చెప్పాను అంటాడు. ఓ అలాగా అని తన గుడ్లు భూచక్రాల్లా తిప్పుతూ అంటుంది. మీ పిన్నికి భలే పెయింట్ వేశావు, మళ్ళీ ఎప్పుడైనా వేసేటప్పుడు చెప్పు, ఈసారి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, ఓకేనా అంటాడు. ఓకే అంకుల్ అని మెల్లిగా మళ్ళీ ఆ దయ్యం వింటే దయ్యంకి కోపం వస్తుంది, మళ్ళీ కళ్ళు పెద్దవి చేసి టీ తన్ని బయటపెట్టి మనల్ని భయపెట్టేస్తుంది అని గుసగుసగా విజయ్ చెవిలో చెప్పగానే విజయ్కైతే అస్సలు నవ్వాగటం లేదు. కానీ మళ్ళీ భవ్య చూస్తే కోప్పడుతుందని కష్టంగా ఆపుకుంటాడు. ముందే భవ్య దగ్గర మన మీద ఒపీనియన్ అంతా ఇంత మాత్రమే, కామ్గా కూర్చోవటం బెటర్ అనుకుని వర్షతో ముచ్చట్లు పెడుతూ కూర్చున్నాడు. కాఫీ తీసుకోండి సార్. భూమి గారు, మీరు నన్ను సార్ అని పిలిస్తే నాకు ఇబ్బందిగా ఉందండి, విజయ్ అని పిలవండి. మీకు మా డాడ్ బాస్, కానీ నేను కాదు కదా, మీరు నన్ను పేరు పెట్టి పిలవండి అంటాడు. అలాగే విజయ్ గారు అంటుంది భూమి. మధ్యలో ఆ గారెందుకండి, మా బాస్ వాళ్ళ అబ్బాయిని అలా మర్యాద లేకుండా ఎలా పిలుస్తాం చెప్పండి అంటుంది భూమి. అయ్యో మీరు అలా ఏం ఫీల్ అవ్వద్దు, బై the way coffee చాలా బాగుంది అంటాడు విజయ్. ఫ్రీగా వస్తే అలాగే ఉంటుంది, రోజు నా లంచ్ బాక్స్ దొబ్బి తిన్నది చాలదన్నట్టు మళ్ళీ ఇంటికొచ్చి కాఫీ తాగుతున్నాడు అని నోట్లో నోట్లోనే తిట్టుకుంటూ వచ్చి కూర్చుంటుంది భవ్య. భూమిగారు ఫైల్ ఇస్తే వెళ్తాను అంటాడు విజయ్. హా ఆగండి ఇప్పుడే తెస్తాను. భవ్య కోపంగా మొహం తిప్పేసుకుంటుంది. వర్ష బేబీ అని వర్ష బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి భవ్య వైపు ఓరగా చూసి కన్ను కొడతాడు. కోపంగా పళ్ళు బిగించి, దుర్మార్గుడా, దాన్ని కిస్ చేసినట్టు యాక్ట్ చేస్తూ నాకే కన్ను కొడతావా? నీ పని ఇప్పుడు కాదు కాలేజీలో చెప్తా. వర్ష ఇలా రా, ఆ అంకుల్ దగ్గర నుండి వచ్చి అని చేయి చాపుతుంది. అంకులా అని నోరు తెరిచి, నేను అంకుల్ అయితే నువ్వు ఆంటీవా? వర్ష బేబీ నువ్వు నన్ను బాబాయ్ అని పిలు బంగారం అంటాడు విజయ్. ఓకే బాబా అంటుంది వర్ష. బాబా కాదు తల్లి, బాబాయ్. నాకు రావటం లేదు బాబా అని క్యూట్గా చేతులు తిప్పుతూ చెప్పగానే it's okay తల్లి, బాబా అని పిలు. ఓకే అని విజయ్ బుగ్గపై కిస్ చేయగానే నువ్వెంత మంచిదానివి తల్లి, మీ పిన్ని ఇలా నాకెప్పుడు కిస్ ఇస్తుందో ఏంటో అని పెదవి విరుస్తుంటే బాబా నీకు పిన్ని కిస్ కావాలా అని ఆ పసిదానికి తెలియక భవ్య దగ్గరికి వెళ్ళి పిన్ని బాబాని కిస్ చెయ్యి అని విజయ్ దగ్గరికి లాక్కొస్తుంటే విజయ్ షాక్ అయితే భవ్య గుడ్లు తేలేస్తుంది. కోపంగా విజయ్ వైపు చూసి ఇది నీ పనే కదా అని ఉరిమి చూసి కొట్టడానికి వెళ్తుంటే అప్పుడే భూమిని చూసి ఆగిపోతుంది. హమ్మయ్య, భూమిగారు టైంకి వచ్చి ఈ రాక్షసి బారి నుండి కాపాడింది, లేకపోతే వామ్మో ఊహించుకుంటుంటే భయం వేస్తుంది అనుకుని భూమి ఇచ్చిన ఫైల్ తీసుకుని జంప్ అయిపోతాడు విజయ్. వర్ష రాతల్లి, ఆమ్ తిని బజ్జోవాలి అని వర్షకి తినిపించి భూమి వాళ్ళు కూడా తినేసి వర్షాన్ని తీసుకెళ్ళి స్టోరీస్ చెప్తూ పడుకోబెట్టి వాళ్ళు కూడా పడుకుంటారు. ఆ తర్వాత కట్ చేస్తే ఆకాష్ ఆకాష్ లేరా, మీ డాడ్ పిలుస్తున్నాడు. హా మామ్ వస్తున్నాను వెళ్ళు అని మొహం కడుక్కొని కిందికి వెళ్ళి ఏంటి డాడ్ పిలిచారంట? హా ఆకాష్, కొత్తగా ప్రాజెక్ట్ రాబోతుంది కదా, డిజైన్స్ తీసుకొని ప్యారిస్ వెళ్ళాలి. ప్యారిస్ పేరు వినగానే ప్యారిస్లో భూమితో ఉన్న జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆకాష్ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర వచ్చి చేరుతుంది. లేదు డాడ్, నేను వెళ్ళలేను, మీరు వెళ్తే వెళ్ళండి. ఆకాష్, నీకు తెలుసు కదా నా హెల్త్ ముందులా ఉండటం లేదని, ఇప్పుడు నేనంత జర్నీ చేయలేను, నువ్వు వెళ్ళక తప్పదు, అర్థం చేసుకో. డాడ్, మీకు నా బాధ ఎలా చెప్పాలో తెలియటం లేదు. అక్కడికి వెళ్తే నాకు మీ కోడలి జ్ఞాపకాలు గుర్తొచ్చి నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాయి, నేను వెళ్ళను డాడ్ అంటాడు ఆకాష్. ఆకాష్, నువ్విక్కడున్నా భూమిని మర్చిపోతావా? లేదు కదా, ఎక్కడున్నా తన మెమొరీస్ నీ చుట్టూ ఉంటాయి. ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే ఈ ప్రాజెక్ట్ మనకి రాదు. ఇప్పటికే నువ్వు టెన్షన్తో ఉండటం వల్ల చాలా ప్రాజెక్ట్స్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. నువ్విప్పుడు ప్యారిస్ వెళ్తున్నావు అంతే, ఇంకేం చెప్పొద్దు. ఫ్లైట్ బుక్ చేసేసాను, రేపే నీ ప్రయాణం. వసు, వాడి లగేజ్ ప్యాక్ చేసి పెట్టు. అలాగేనండి అంటుంది వసుమతి. ఛ, నా బాధ ఎవరికీ అర్థం కాదు, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి. ఆ రాక్షసేమో నన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోయింది. నాకు కాని కనిపించాలి, అప్పుడు మామూలుగా ఉండదు దానికి. మళ్ళీ ఎక్కడికి వెళ్లకుండా కాళ్ళు విరక్కొట్టి బెడ్రూమ్లో పడేస్తా అని భూమిని తిట్టుకుంటాడు. పైకెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయకుండా ఆఫీస్కి వెళ్ళి వర్క్లో పడిపోతాడు. కనీసం అలా అయినా భూమిని భూమి జ్ఞాపకాల నుండి డైవర్ట్ అవుదామని. కానీ ఆకాష్ మనసులో ఫెవికాల్ వేసుకుని మరీ అతుక్కుపోయింది కదా, అంత ఈజీగా భూమి జ్ఞాపకాల నుండి తప్పించుకోలేకపోతున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.